Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన మల్లె మొక్కకి ఒక మంచి ఫర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఆ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మన మొక్కలు అన్ సీజన్లో కూడా పువ్వులు పూస్తాయి. అలాగే కోసే కొద్ది పువ్వులు అయితే మనం తీసుకోవచ్చండి. అలాగే పువ్వులు అయిపోయే కొద్దీ మనం ఈ ఫర్టిలైజర్స్ అనేది డైలీ ఇస్తూ ఉన్నామనుకోండి, మన పూల మొక్కలు ఎక్కువగా పువ్వులు అయితే పూస్తూ ఉంటాయి. నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. మీరు మీ పూల మొక్కలు ఎప్పుడు పువ్వులతో నిండిపోతూ ఉంటాయి. అలాగే కోసే కొద్ది పువ్వులు అయితే వస్తూనే ఉంటాయి. అలాగే మల్లె మొక్క గురించి అయితే ఇక మల్లె మొక్కకి సీజన్ అయిపోయే కొద్దీ మనకి పువ్వులు రావు. అలాగే మనం అన్ సీజన్లో కూడా పువ్వులు ఖచ్చితంగా తీసుకోవాలి అంటే నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది ఫాలో అవ్వండి. డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది పూల మొక్కలకి ఇస్తూ ఉండండి. మంచిగా మీరు మొగ్గలైతే కోసం పువ్వులు అయితే తీసుకోగలుగుతారు. అలాగే ఇక్కడ చూడండి ఎన్ని పువ్వులు పూసాయి, ఎన్ని మొగ్గలు వచ్చాయో. అలాగే మనం చిన్న చిన్న మొక్కలైనా సరే, మనం కుండీలలో వేసిన మొక్కలైనా సరే మనం ఇలాగే పువ్వులు తీసుకోవాలి అంటే నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ మనం ఇంట్లో చేసుకున్న ఆర్గానిక్ వేలో కానివ్వండి, ఏదో ఒక ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. వెజిటేబుల్స్ పాడైపోయిన వెజిటేబుల్స్ కానివ్వండి, అవి మనం మన మొక్కలకు అనేది ఇస్తూ ఉండాలి. అప్పుడు మనకి మొక్కలు అనేది ఎక్కువ బలాన్ని తీసుకొని మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఇస్తాయండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే వీడియో చూశాక ఒక లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనం ఫర్టిలైజర్ ఏంటో కూడా చూద్దామండి. ఆ ఫర్టిలైజర్ మన ఇంట్లో ఉండే వాటితోనే మంచిగా మన మొక్కకి బలాన్ని ఇచ్చే ఫర్టిలైజరేనండి. చాలా సింపుల్ అండి. మనం రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఫర్టిలైజర్ అనేది తయారు చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. ఎక్కువ రిజల్ట్స్ అనేది కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం అన్నం వండినప్పుడు గంజి పారబోస్తూ ఉంటాం కదండి. ఆ గంజిలో మనం మిగిలిపోయిన అన్నాన్ని ఇలా ఒక కంటైనర్లో అయితే వేసి పెట్టానండి. చూడండి ఎంతగా ఫర్మెంట్ అయిపోయిందో. ఈ ఫర్మెంట్ అయిపోయింది మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మన మొక్కలు మల్లె మొక్కకైతే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మనకి రిజల్ట్స్ అయితే పువ్వులు మన మల్లె మొక్కకి మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అన్నం నేను గంజిలోనే నానబెట్టేసానండి. వాటర్ అయితే ఏమీ ఇవ్వలేదు.
ఇలా గంజిలోనే నేను నానబెట్టేశాను. టూ డేస్ వరకు ఫర్మెంట్ చేశానండి. ఇలా టూ డేస్ వరకు ఫర్మెంట్ చేయడం వల్ల మనకి రిచ్ ఎన్పీకే అనేది మన మొక్కలకి ఈ ఫర్టిలైజర్లో దొరుకుతుంది. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా బాగా ఫర్మెంట్ అయిన దాంట్లో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక జగ్గుకి ఫర్టిలైజర్కి నేను ఒక ఐదు లీటర్ల వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇక్కడ చూడండి, ఒక గ్లాసుడు మనం మన మొక్కకి ఇస్తే సరిపోతుందండి. చాలా మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. అలాగే మనం మల్లె మొక్కలకి ఇలా మనం ఫర్టిలైజర్ అనేది వారానికి ఒకసారి మీరు ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, మీరు వారంలో మంచి రిజల్ట్స్ని అయితే తీసుకుంటారు. ఈ ఫర్టిలైజర్ చాలా పవర్ఫుల్ అండి మన మల్లె మొక్కలకి. అలాగే అన్నం పాడైపోయిన అన్నంతో కూడా మనం ఎటువంటి గంజి కానివ్వండి, మజ్జిగ కానివ్వండి కలపకుండా మనం అన్నంతోనే మనం ఫర్టిలైజర్ చేసి మన మొక్కలకు అనేది ఇవ్వచ్చు. కానీ నేరుగా మాత్రం మొక్కలు అయితే అన్నం ఉండేటట్టు వేయకండి, ఎందుకంటే ఫంగస్ ఫామ్ అవుతుంది. ఫంగస్ ఫామ్ అయితే మొక్కలు చనిపోతాయి. అలా కాకుండా ఇలా వడకట్టుకొని మీరు వాటర్ లిక్విడ్ రూపంలో ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి. ఇక్కడ చూడండి, చిన్న మొక్క అయినా సరే ఎలా పూలు పూసిందో, ఎంత బాగా పూసిందో. ఇది తీగ మల్లండి. ఇలా మనం ప్రతి మొక్కకి ఫర్టిలైజర్ అనేది నేను మన మల్లె మొక్కలకి వారానికి ఒకసారి డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండండి. ఈ ఫర్టిలైజర్ అయితే వారానికి ఒకసారి ఇవ్వండి. చిన్న చిన్న మల్లె మొక్కలకైనా సరే అండి మనం మంచిగా పువ్వులు అయితే పూయించుకోవచ్చు. మనం కుండీలలో ఉండే మల్లె మొక్కలు కానివ్వండి, ఇలా మనం రోజు ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల వాటికి మంచి బలాన్ని అందుకొని మనకి పువ్వులు అయితే పూస్తాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.